నేటి కవిత సమూహం ఎంతో విభిన్నమైన ప్రక్రియలతో దూసుకెళ్తోంది అంతర్జాల ప్రపంచంలో. ఈ వారం గజల్ గానలహరి కార్యక్రమంలో విజేతలైన కవులకి అభినందనలు తెలియజేస్తూ సమూహాన్ని ఆద్యంతంగా ఆసక్తికరంగా నడిపిస్తున్నటువంటి గురుద్వయం శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, దాస్యం సేనాధిపతి గారికి, గురువర్యులు గజల్ గురువర్యులు ఆర్వీఎస్ఎస్ గారికి, సహ నిర్వాహకులు స్వప్నకృష్ణ గారికి అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈనాటి గజల్ గానలహరి కార్యక్రమానికి అడిగేద్దాం. స్వాగతం, సుస్వాగతం. శ్రీమతి సావిత్రి రంచోల్కర్ రాసిన గజల్కి స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణ కీర్తి పతాకారెడ్డి, వరంగల్. పలుకులే మొలకలై, పలుకులే మొలకలై, వలపు పూతరువులై, పలుకులే మొలకలై వలపు పూతరువులై, ఎదగడం బాగుంది మదిలోని భావాలు మధుపాల రెక్కలై, మదిలోని భావాలు మధుపాల రెక్కలై, ఎగరడం బాగుంది, ఎగరడం బాగుంది మనలోని ప్రణయమే మధుమాస కోయిలై, మనలోని ప్రణయమే మధుమాస కోయిలై, కూసింది తీయగా, కూసింది తీయగా, హృదయాలు శృతి మీటి, హృదయాలు శృతి మీటి, అనురాగ గీతాలు పాడడం బాగుంది, పాడడం బాగుంది, నిజమైన కలలన్నీ, నిజమైన కలలన్నీ నయనాల కాంతులై, మెరిసాయి హాయిగా, మెరిసాయి హాయిగా. నగుమోము అదరాలు మురిపాలలో గిలిని, నగుమోము అదరాలు మురిపాల లోగిలిని చేరడం బాగుంది. విరహాల తెరతీసి, విరహాల తెరతీసి దరిచేరు సమయాలు పిలిచాయి నిండుగా, పిలిచాయి నిండుగా. పరువాల మరులన్నీ, పరువాల మరులన్నీ సరదాల మత్తులో, సరదాల మత్తులో మునగడం బాగుంది, మునగడం బాగుంది. పలుకులే మొలకలై, పలుకులే మొలకలై వలపు పూతరువులై ఎదగడం బాగుంది. మదిలోన భావాలు మధుపాల రెక్కలై ఎగరడం బాగుంది, ఎగరడం బాగుంది. నేటి కవిత సమూహంలో విజేతలైనటువంటి ఎస్కే వలీ గారి గజల్కి స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. నీలాల నయనాలు, నీలాల నయనాలు నాపైన వలపులను కురవడం బాగుంది, వలపులను కురవడం బాగుంది. ఆ మరుల జల్లులో, ఆ మరుల జల్లులో నిలువునా నా మనసు, ఆ మరుల జల్లులో నిలువునా నా మనసు.
కరగడం బాగుంది, కరగడం బాగుంది. జానలా కనులకే కనబడని గాయాన్ని చేయడం నేర్చావు. జానలా కనులకే కనపడని గాయాన్ని చేయడం నేర్చావు. క్రీగంటి చూపులను, క్రీగంటి చూపులను సూటిగా, క్రీగంటి చూపులను సూటిగా ఎదలోన గుచ్చడం బాగుంది, ఎదలోన గుచ్చడం బాగుంది. నీలాల నయనాలు నాపైన వలపులం కురవడం బాగుంది. పలుకులకు తేనెలను, పలుకులకు తేనెలను అద్దడం నిన్ను చూసి నేర్చుకుంటున్నారు. అబ్బో! పరుష పదజాలాన్ని, పరుష పదజాలాన్ని మనుషులే ఎడమగా, మనుషులే ఎడమగా నెట్టడం బాగుంది. చాలా బాగా కూర్చారండి పదాల్ని. మలి సంధ్య వేళలో, మలి సంధ్య వేళలో సిగలోన మల్లెలను, మలి సంధ్య వేళలో సిగలోన మల్లెలను తురుముకుంటున్నావు. మదనుడే, మదనుడే స్వయముగా, మదనుడే స్వయముగా ఈ కబురు నా చెవిన వేయడం బాగుంది, నా చెవిన వేయడం బాగుంది. ఊహలను అల్లితే, ఊహలను అల్లితే ఓ స్వప్నలోకమే వెలిసింది నీ కొరకు.
నా ప్రేమ నగరుకే, నా ప్రేమ నగరుకే నీవొచ్చి ఎదురుగా నిలవడం బాగుంది, ఎదురుగా నిలవడం బాగుంది. నీలాల నయనాలు నా పైన వలపులను కరవడం బాగుంది. ఆ మరుల జల్లులో, ఆ మరుల జల్లులో నిలువునా నా మనసు కరగడం బాగుంది. శ్రీదేవి కుసుమంచి గారి గజల్, చక్కని సందేశాత్మక గజల్, ఖండగతిలో రాయబడినటువంటిది. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణ కీర్తి పతాకారెడ్డి, వరంగల్. కష్టాలు కన్నీరు, కష్టాలు కన్నీరు స్థిరముగా ఉండవని తెలపడం తెలియాలి, తెలపడం తెలియాలి. స్వేదాన్ని నమ్ముకొని, స్వేదాన్ని నమ్ముకొని ధైర్యంగా అడుగులను వేయడం తెలియాలి, ధైర్యముగా అడుగులని వేయడం తెలియాలి. పడిలేచు కెరటాలు, పడిలేచు కెరటాలు సాధనే మూలమని, పడిలేచు కెరటాలు సాధనే మూలమని పాఠాన్ని తెలుపవా. ఓటమికి భయపడక, ఓటమికి భయపడక గెలుపుకే యతనాలు చేయడం తెలియాలి, చేయడం తెలియాలి. కష్టాలు కన్నీరు స్థిరముగా ఉండవని తెలపడం తెలియాలి. రేయినే తలుస్తూ, రేయినే తలుస్తూ భానుడే కిరణాలు ముడుచుకొని లేడుగా, ముడుచుకొని లేడుగా. సమస్య ఎదురైన దృఢమైన మనసుతో, దృఢమైన మనసుతో దాటడం తెలియాలి, దాటడం తెలియాలి. కష్టాలు కన్నీరు స్థిరముగా ఉండవని తెలపడం తెలియాలి. సంపూర్ణ విద్యయే, సంపూర్ణ విద్యయే రాకున్న అభిమన్యు పోరునే చేసేను. సాహసం ఊపిరిగా, సాహసం ఊపిరిగా దౌర్జన్య కార్యాలు ఆపడం తెలియాలి, ఆపడం తెలియాలి. కీచకులు తిరిగేటి, కీచకులు తిరిగేటి లోకాన మౌనమే ప్రమాదం శ్రీదేవి. లోపాలు చూపుతూ శూరునిగా గలమెత్తి పాడడం తెలియాలి, గలమెత్తి పాడడం తెలియాలి. కష్టాలు కన్నీరు స్థిరముగా ఉండవని తెలపడం తెలియాలి. స్వేదాన్ని నమ్ముకొని ధైర్యముగా అడుగులను వేయడం తెలియాలి, వేయడం తెలియాలి.